కాదు, దీనమ్మ కుంభమేళ కూడా ఎక్కడ పనిచేయద్దు. అసలు బాలయ్య బాబు గారు నరుకుతుంటే ఆ నరకుడు ఆది పినిశెట్టి గారు చుక్కలు చూపించాడు అయ్యా.
ఆ.
ట్రైలర్ లో చూపించాడు ఆది పినిశెట్టి, దాంట్లో అయితే ఇంకా మాస్ లో ఉన్నాడు. కానీ ఆది పినిశెట్టి మాత్రం అసలు వేరే లెవెల్ అన్న. సో కానీ చచ్చి బతకడం సుఖం వేరని చెప్పేసి రోబో మూవీలో రోబో అని చెప్తాడు కదా, సో దీంట్లో కూడా ఇలానే చచ్చి బతుకుతాడు. దీని అమ్మ ఏందా అసలు ఒక్కొక్క ఒక్కొక్క సీన్ ఒక్కొక్క సీను మాస్ ర్యాంప్ లేపుతుంది. ఒక నిమిషం, ఓకే. సో అది మ్యాటర్
సో అంటే బ్రో కాదు బ్రో, డాన్స్ అదరగొట్టారు. ఉన్న ఒక్క సాంగ్ అయినా కాదు, ఆ, మొత్తం మొత్తం ఆరు సాంగ్లు ఎక్కడ ఇచ్చారు అన్న నిజమేనా?
చెప్తున్నా కదా, సాంగ్స్ కోసమో లేకుంటే దేనికోసమో కాదు, బాలయ్య బాబు కోసం రావాలి, బాలయ్య బాబు కొట్ట దెబ్బల కోసం రావాలి.
ఆ, ఆ.
అది అసలు ఏంది, ఒక్క అడుగు పెడితే అట్లా అట్లా లేస్తున్నారు. బాబా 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 దీని అబ్బాయి చెప్తే నాకు నిజంగా చెప్తున్నాను, నేను లిటరల్లీ లోపల కూర్చున్నప్పుడల్లా బయట ఒకటి చెప్తాం అనుకున్నాను, కానీ బయటకు వచ్చేసరికి మర్చిపోయాను. అది మ్యాటర్.
అబ్బా బ్రో, ఫైనల్ గా దిష్టి తీసే సీన్ మీద ట్రోల్స్ చేశారు థియేటర్ లో, అది ఎలా అనిపించింది?
ఇగో ఇగో ఇదే ఇదే అక్కడ జరిగేది ఏం లేదు. దీని అమ్మ తలకాయ తిప్పి ఆయన ఇట్లా తిప్పుతుంటే అనిపిస్తుంది నాకు, దీని అమ్మ మామూలుగా లేదు.
జై బాలయ్య, జై బాలయ్య.
చెప్తున్నాను కదా,
ఆ నెక్స్ట్ తమన్ గారి బీజం ఏ లెవెల్లో ఉంది?
నేను చెప్తున్నాను, అన్ని గూస్ బంప్స్.
గూస్ బంప్స్, అన్ని గూస్ బంప్స్ మొత్తం సీలాన్ని ఎగిరిపోయినాయి, మొత్తం పలగొట్టేసాం, అన్ని సీసాలు అన్ని అలవాటు.
తమనన్న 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 మ్యూజిక్ ఇగో థియేటర్లలో థియేటర్లలో ఖచ్చితంగా నాలుగైదు బాక్సులు ఎక్స్ట్రా తెచ్చుకోండి రా బాబు అని చెప్పేసి గత పది రోజులుగా అరుస్తున్నాను. ఇంకా పది రోజుల వరకు అరుస్తాను ఖచ్చితంగా థియేటర్
సినిమా మామూలుగా అయితే ఏ సినిమా మూడు రోజుల కంటే ఎక్కువ చూడ చూడరు కదా, మరి ఈ సినిమా ఎన్ని రోజులు ఉంటది?
మూడు వేల రోజులైనా చూడాలి.
అబ్బా.
నేను చెప్తున్నాను కదా, not a joke, నిజం చెప్తున్నాను.
ఆ.
మూడు రోజులు నాలుగు రోజులు చూసే సినిమా కాదు ఈ సినిమా. ఇప్పుడు చూసిన వాళ్ళు మళ్ళీ టికెట్ బుక్ చేసుకుని మళ్ళీ చూస్తారు.
ఆ డైలాగులు ఐదు నిమిషాలకు ఐదు నిమిషాలకు ఉన్నాయంటున్నారు, నిజమేనా?
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు డైలాగులు కాదు, అసలు డైలాగులే మొత్తం డైలాగులు. బాలయ్య బాబు గారు ఇస్తుంటే డైలాగులు, ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క బుల్లెట్, ఒక్కొక్క డైమండ్, ఒక్కొక్క మాటలు లేవు.
మొత్తం. ఆ. ఆ. ఆ?
జై బాలయ్య, జై జై బాలయ్య అంతే బ్రో.
ఆ.
కలెక్షన్స్ జాతిని దస్తారు బ్రో. అది కలెక్షన్ ఎట్లుంటది అంటేనా, నిజంగా కొంచెం మైక్ లేదు. కలెక్షన్ ఎట్లుంటదంటే నేను చెప్తున్నా, కొడుతున్నాం, ఖచ్చితంగా కొడుతున్నాం. ఈసారి ఏ రికార్డులు లేవు, దీని అమ్మ రికార్డులు అన్ని బాలయ్య బాబు గారి గోలి చిటికెన గోరు కింద, చిటికెన వేలు గోరు కింద రికార్డులన్నీ.
ఓకే.
ఎవడొస్తాడో రండి చూసుకుందాం.
ఆ. బ్రో ఎందుకు బ్రో అంత ఫైర్ అవుతా? నిజంగా ఆ లెవెల్లో ఉందంటారా?
నిజం చెప్తున్నాను,
జాజికాయ జాజికాయ మా బాలయ్య బాబు నా గుండెకాయ.
ఆ. అబ్బా.
ఇంకో రెండు వారాలు చిన్న సినిమాలు ఆపుకోండి, రానియకండి.
ఆ. ఆ. ఆ.
అంతే.
ఇంకో రెండు వారాలు నేను చెప్తున్నా,
ఆ.
రెండు వారాలు కాదు, రెండు నెలలు ఆపుకోండి.
ఆ.
చిన్న సినిమాలు ఆపుకోండి.
ఆ.
అమ్మో తాండవం లోపల బాలయ్య బాబు, అమ్మో
ఆ.
నేను నిజంగా లిటరలీ నేను టైటిల్ కార్డ్
తాండవం చూస్తుండే తాండవం
ఆ.
నేను నేను ఒక నిమిషం నేను ఒక నిమిషం లేట్ అయ్యాను.
అంతే.
టైటిల్ కార్డు పడ పడ్డప్పుడు వచ్చాను కరెక్ట్ గా, ఒక్క నిమిషం లేట్ అయ్యాను. కానీ ఆ ఒక్క నిమిషం కూడా ఎందుకు లేట్ అయ్యాను అని చెప్పేసి గుండె నిండా ఏడ్చాను.
ఓకే.
అంతే, సినిమాని అస్సలు మిస్ అవ్వద్దు. లిటరల్లీ చూడాల్సిన సినిమా, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.